ఏఐటీయూసీ జాతీయ సమితి సమావేశాలు సందర్భంగా జరుగు సెప్టెంబర్ మూడున కార్మిక ప్రదర్శన బహిరంగ సభలో ఆటో కార్మికులు పాల్గొనండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ద్వారకానగర్ బుద్ధిని పార్క్ జంక్షన్ వద్ద ఆటో డ్రైవర్ల ప్రచారం కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు జి వామనమూర్తి పాల్గొని మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ఉద్యోగ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని ఆటో మోటార్ కార్మికులకు పిలుపునిచ్చారు. ఆటో అండ్ మోటార్ కార్మికులపై ఆర్థిక భారాలు వేసే G O number twenty one thirty one రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వం చేసిన రెండు వేల ఇరవై మూడు నూతన మోటార్ చట్టాన్ని రద్దు చేసి డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ మూడున విశాఖ నగరంలో జరుగు కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను జయప్రదం చేయాలని కోరారు. ప్రభుత్వాలు పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని, ప్రభుత్వం ప్రైవేటు పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు కఠినతర కఠినతరమైన చట్టాలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మిక వర్గ ఆగ్రహానికి ప్రభుత్వాలు తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు Ravikrishna, U Shivaji, K Devudu, G Murali, J N Murthy, T Ravi, G Satish, D Devaraju, Eswararao, Raju, Srinu తదితరులు పాల్గొన్నారు.
ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఏఐటీయూసీ జాతీయ సమితి సమావేశాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంటు గురజాడ కళాక్షేత్రంలో నిర్వహించబడతా ఉన్నాయి. ఈ యొక్క ఏఐటీయూసీ జాతీయ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిలుపునిస్తా ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ధరలు పెరిగాయి. ముఖ్యంగా డీజిలు, పెట్రోలు, ఇంజిన్ ఆయిల్, నిత్యావసర వస్తువుల ధరలు పెంచడంతో పాటు డ్రైవర్ల పీకలకు ఊరితాలేసే కేంద్ర ప్రభుత్వం నూతన మోటార్ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చింది. నూట ఆరు బై వన్ టూ అనేటువంటి చట్టాన్ని రద్దు చేయాలని, జరిమానాలు పెంచే ఎనిమిది తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలని, రాష్ట్రంలో జరిమానాలు పెంచే జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేసి ఆటో కార్మికులందరికీ కూడా జీవనోపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖ మహానగరంలో ఓలా, ఊబర్, అదేవిధంగా రాపిడి వాహనాలు పెట్టి ఆటో కార్మికుల ఆదాయానికి గండి కొడతా ఉంది. అయినా ప్రభుత్వానికి సీమ కుట్టినట్టు లేదు. వెంటనే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఓలా, ఊబర్, అదేవిధంగా రాపిడ్ అనేటువంటి వాహనాల్ని నిషేధించి ఆటో కార్మికుల జీవనోపాధి కల్పించాలని కోరుతా ఉన్నాం. డీజిల్, పెట్రోలు, వంట గ్యాస్ ధరలు జిఎస్టీ పరిధిలోకి తెచ్చి ఆటో కార్మికుల మీద వేస్తున్న భారాలు ఆపాలని చెప్పి డ్రైవర్లందరికీ సంక్షేమ బోర్డు చేయాలనేటువంటి డిమాండ్లతో రేపు సెప్టెంబర్ మూడో తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంటకి విశాఖపట్నం సరస్వతి పార్క్ దగ్గర నుంచి వేలాది మంది కార్మిక వర్గం ప్రదర్శన అనంతరం జరిగే బహిరంగ సభల్లో కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ఆటో అండ్ మోటార్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఆటో డ్రైవర్ల మీద ఆర్థిక భారాలు వేసే జీవోలు రద్దు చేయాలి.
చేయాలి చేయాలి
ఆటో డ్రైవర్ల మీద భారాలు వేసే జీవోలు వెంటనే రద్దు చేయాలి.
చేయాలి చేయాలి.
ప్రభుత్వం ప్రైవేటు పరిశ్రమల్లో జరుగుతున్న ప్రమాదాలు నివారించాలి.
నివారించాలి నివారించాలి
ప్రభుత్వం ప్రైవేటు పరిశ్రమల్లో జరుగుతున్న ప్రమాదాలు నివారించాలి.
నివారించాలి నివారించాలి.
ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి.
ఆపాలి ఆపాలి.
స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి.
కొనసాగించాలి కొనసాగించాలి.
స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి.